Captain.
Daddy, కొత్త ఆటో కొనేసావా డాడీ?
కొనేశాను. ఇప్పుడు నీ హార్ట్లాగే పక్కా ఒరిజినల్. కెప్టెన్, ఇప్పుడు నేను చెప్పేది నువ్వు బాగా కేర్ఫుల్గా వినాలి, ఓకే? మీ అమ్మ మాటకి ఎప్పుడూ ఎదురు చెప్పకూడదు. ఎందుకంటే అమ్మ ఉట్టి అమ్మే కాదు, నీ బెస్ట్ ఫ్రెండ్. అమ్మ దగ్గర ఏది దాచిపెట్టకూడదు. ఫ్యామిలీ చాలా ముఖ్యం. నువ్వు, మీ అమ్మ, మన ఫ్యామిలీ, సరేనా? ఇంకో ముఖ్యమైన విషయం, ఆడపిల్లలు నీతో పాటు తోటి ఆడపిల్లలు ఆడుకుంటారు, కానీ నీతో పాటు వాళ్ళు ఎదుగుతారు. అప్పుడు వాళ్ళతో నువ్వు చాలా మర్యాదగా నడుచుకోవాలి. వాళ్ళని దేవతలా ట్రీట్ చేయాలి. ఎందుకంటే నిజంగానే ఆడపిల్లలు దేవతలు. They are angels, captain. వాళ్ళే ఓ కుటుంబానికి నిజమైన హార్ట్, ఓకే? ఇకపోతే కెప్టెన్, మాట, ఇచ్చిన మాట తప్పనే కూడదు. ఒకళ్ళకు ఒక మాట ఇస్తే దాన్ని కాపాడి తీరాలి. ఎవరిని మోసం చేయకూడదు, ఎవరి దగ్గర అబద్ధం చెప్పకూడదు. ఈ లోకంలో జీవించడానికి డబ్బు ఎంతో ముఖ్యం. అది చాలా విషయాలు మనకు నేర్పుతుంది. దాన్ని సంపాదించే టాలెంట్ మనం పెంచుకోవాలి. మీ నాన్నలాగా లేని వాడిలా ఉండకూడదు. మీ నాన్న కలలు మాత్రమే కన్నాడు, అది సరిపోదు. అందరు అబ్బాయిలకి తన్ని నిజంగా ప్రేమించే ఒక అమ్మాయి దొరుకుతుంది, నీకు దొరుకుతుంది. తన్ని విడిచిపెట్టకు. చివరి వరకు ఏం జరిగినా తనకి తోడుగా ఉండాలి. నువ్వు కళ్ళు తెరిచి చూసే సమయానికి నేను నీ ఎదురుగా ఉంటాను. అప్పుడు నేను లేనని నువ్వు వెతకూడదు. నేను నీ లోపల ఉంటాను, ఎప్పుడు నీతో పాటే ఉంటాను. నేను చెప్పినవి చేస్తున్నావా అని వాచ్ చేస్తూ ఉంటాను. నువ్వు కనుక చేయలేదంటే నాకు నొప్పి పెడుతుంది.
Doctor. See you.
Bye, captain. Bye.